AP లోని పలు కోర్టులకు గురువారం బాంబు బెదిరింపులు వచ్చాయి. tirupati కోర్టు సిబ్బంది వెంటనే ఈ విషయాన్ని పోలీసులకు చేరవేయడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంటనే కోర్టు వద్దకు చేరుకుని తనిఖీలు నిర్వహించారు. కోర్టులోని న్యాయవాదులు, సిబ్బందితో పాటు కక్షిదారులను కోర్టు నుంచి బయటకు పంపించి డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ సాయంతో కోర్టు పరిసరాల్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు.
ఈరోజు మన tirupati రాజశ్రీ tirupati ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కోర్టుకు బాంబు మెయిల్ వచ్చినదనేటువంటి విషయం తెలిసి ఇమీడియట్లీ ఎస్పీ గారు ఆధ్వర్యంలో మాకు బాంబు స్క్వాడు, డాగ్ స్క్వాడ్ పంపడం జరిగింది. దాని మీద మొత్తం కోర్టులో అన్ని అన్ని కోర్టులను, తర్వాత కోర్టు ప్రాంగణంలో ఉన్న వాహనాలను అన్నీ తనిఖీ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఏమి అనుమానాస్పదంగా ఏమి దొరకలేదు. దాని మీద ఏం జరిగిందనేది విచారణ జరుగుతూ ఉంది.
అంటే తరచూ బాంబు బెదిరింపుని ఒక మెయిల్స్ వస్తున్నాయి, దానిపైన ఎవరైనా కనుక్కున్నారు?
అది ఇంతకుముందు కూడా జరిగినాయి కదా, ఇంతకుముందు కూడా దాని మీద కేసు నమోదు చేసిన తర్వాత ఎవరు అనేది టెక్నికల్గా కనుక్కొని వాళ్ళ మీద అరెస్ట్ చేయడం జరుగుతుంది, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఇంకా మిగతా చోట్ల ఎక్కడెక్కడ తనిఖీ చేస్తారు?
అది ఇంకా జిల్లా అంతా జరుగుతున్నట్లుంది, నాకు పూర్తిగా తెలియదు. పాకాల, తర్వాత గూడూరు, నాయుడుపేట అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి.
సార్, అనుమానాస్పదం వెహికల్స్ కానీ మనుషులు కానీ?
ఎవరు ఏమీ లేదు, ఏమీ లేదు. క్షుణ్ణంగా బాంబు స్క్వాడు మరియు డాగ్ స్క్వాడ్తో కోర్టు ప్రాంగణం అంతా చెక్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అనుమానాస్పదం, లోపల కోర్టు హాల్లో కూడా చెక్ చేయడం జరిగింది, ఎక్కడ ఏమీ దొరకలేదు.
అంటే మెయిల్ ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చింది?
మార్నింగ్ వచ్చింది, మాకు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసినాం, ఇప్పటికే కంప్లీట్ అయింది. ఇప్పుడు కంప్లీట్ అయింది. అట్లనే కోర్టు లోపలికి పోయే వాళ్ళని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపుతున్నారు. దాని మీద కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండడం జరుగుతుంది.